Good morning Vestige family అందరికీ welcome. నా పేరు దావా రాజిరెడ్డి. నేను ఈపీ ఆపరేటర్ స్పెషల్ గ్రేడ్. ఈ రోజున నా నెలకి ఒక లక్ష నలభై వేల రూపాయలు సంపాదిస్తాం. నేను రియల్ ఎస్టేట్ కూడా మంచిర్యాలు, గోదావరిఖని, పెద్దపల్లి కూడా ఒక రెండు వెంచర్లు చేశాను. నాకు ఈ వెస్టేజ్లో జాయిన్ అమ్మని చెప్తే నవ్విన, ఈ వెస్టేజ్ ఇది, దీనిలో జాయిన్ అయితే ఏం సంపాదిస్తాం, ఇది ఎందుకు? మా బంధువు వాసవి గారు ఒక మాట చెప్పారు, మీరు మీకున్న పరిచయాలు బాగుంటాయి, మీరు జాయిన్ కాండి అని అన్నారు. అంటే నాతో కాదండి, నాకు వేరే వేరే బిజినెస్ ఉన్నాయి, నేను చేయలేను. నా మాట వింటలేదని, నా మాట చెప్తే నేను అర్థం చేసుకుంటలేని రామచంద్రరెడ్డి గారిని తీసుకొచ్చి నాకు చెప్పించారు. చెప్పిస్తే నేను ఒకటే మాట చెప్పాను, నేను డబ్బు కంటే ఈ సమాజంలో చాలామంది అనారోగ్యంతో బాధపడుతున్నారు. చిన్న చిన్న పిల్లలు రకరకాల కారణాలతోని మనం చూస్తున్నాం, చాలామంది హార్ట్ అటాకు ఇంకా రకరకాల కారణాలతోని చనిపోతున్నారు. కానీ మనం సమాజానికి ఏం చేయాలి? ఒక మంచి చేయాలి. మంచి చేయాలంటే ఏం చేయాలి? అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలి, అదే గొప్పది. మనం అనుకుంటాం, ప్రతి మనిషి అనుకుంటాడు, ఈ సమాజానికి నేను ఒక మంచి చేయాలి, ఈ సమాజానికి నేను సేవ చేయాలనుకుంటాం. ఇదంతా జీవితం అంతా గడిచిపోతుంది, లాస్ట్ చివరిలో ఏమీ చేయలేకపోతాం. కానీ చేయడానికి అవకాశం ఉన్నది. మనము ప్రొడక్ట్ రకరకాల కెమికల్ పదార్థాలు వాడుతున్నాం, దాంతో రకరకాల జబ్బులు వస్తున్నాయి. కానీ ఆర్గానిక్ ప్రోడక్టు వాడి ఎంతోమంది మనం చూసాం, ఇప్పటిదాకా చాలామందిని చూసాం, ఎంతోమంది ఆరోగ్యం బాగుపడ్డది, సైడ్ ఎఫెక్ట్ లేదు. ఇటువంటి ప్రొడక్టు మనము నలుగురికి చెప్పినట్టయితే ఆ నలుగురికి మనం సాయం చేసినట్టే. మనము ఏదో చేద్దాం, ఏది చేయని అవసరం లేదు. మన ఇంటి పక్కన ఉన్న, మన దగ్గర ఉన్న వాళ్ళకి మనం చెప్పి ఆ ప్రోడక్ట్ వాడిపియండి, అప్పుడు అది కూడా మనము ఈ దేశానికి, ఈ సమాజానికి సేవ చేసినట్టే.
ఆ ఉద్దేశంతో నిన్న ఎంఎస్ఆర్ కూడా అదే అన్నాడు, రెడ్డి గారు మీరు కూడా మీటింగ్లో మొన్న మంచిర్యాల మీటింగ్లో అన్నారు, రెడ్డి గారు మీరు కూడా చేయండి కష్టపడండి అంటే నేను ఒకటే చెప్పిన, నాకు డబ్బు కంటే ముఖ్యం నలుగురికి మంచి చేయాలి. ఆ మంచి చేస్తే ఆ నలుగురు బాగుపడితే మనం డబ్బులు ఇచ్చినట్టే, వాళ్ళకి అన్ని రకాల సేవ చేసినట్టే. అది సాధించాలంటే మనం మన దగ్గర ఉన్న వాళ్ళకి దయచేసి అందరు తీసుకురండి, వస్తారు. ఈ మీటింగ్కి వచ్చినప్పుడు ఇక్కడ చెప్పేదాన్ని బట్టి ఇక్కడ వాళ్ళు ఏదైతే చెప్తున్నారో మిగతా వాళ్ళు ఆరోగ్యపరంగా కానీ డబ్బుల పరంగా కానీ ఏదైతే చెప్తున్నారో అది విన్నప్పుడు వాళ్ళకి ఒక మంచి ఉద్దేశం కలుగుతుంది. మనం చెప్తే ఎవరు వినరు, ఎవరు చెప్తే వింటారో వాళ్ళు చెప్తేనే వింటారు, మనం చెప్తే ఎవరు వినరు. ఎందుకు వినరంటే మనకు తెలుసులే అండి, మన పక్కనే కదా, వాళ్ళు ఏం చెప్పినా ఏముంది అనుకుంటారు. కానీ కొత్త వాళ్ళు చెప్తే వింటారు, తెలిసిన కొత్త వాళ్ళతోని మనం చెప్పియాలి. మీటింగ్లో తీసుకొస్తే వాళ్ళ అనుభవాలు రకరకాల పద్ధతుల్లో వాళ్ళు ఏం చేశారు, ఎట్లా పైకి వచ్చారు అది చెప్తూనే ఉంటారు. ఒక ఆయన, ఒక వ్యక్తి పెద్ద మనిషి, ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చున్నాను, మాట్లాడుతుంటే అన్నగారు చాలా మంచిగా సెటిల్ అయిపోయినారు, బాగుపడ్డారు, హ్యాపీగా ఉన్నారు అన్నాను. ఎక్కడ అన్నా?
బయటనే ఉండిపో, ఏం కాదు. ఈయన ఉంటే లేకపోతే.